తల్లిపాలు ఇవ్వడం వల్ల తల్లికి ఆరోగ్యకరమైన ప్రయోజనాలు ఉంటాయి.
ఆగస్టు ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలు.
ఫ్యూచర్లో, భవిష్యత్తులో రొమ్ము క్యాన్సర్ కానీ గర్భాశయ క్యాన్సర్ కానీ రాకుండా ప్రయోజనం తల్లికి బిడ్డకు ఫ్యామిలీకి తల్లిపాలు ఇవ్వడం వల్ల ఆ తల్లిపాలతో పెరిగిన బిడ్డలు ఈ దేశానికి అంటే ఏ జబ్బులు లేకుండా ఆరోగ్యంగా తెలివితేటలతో పెరగడం వల్ల దేశానికి ముఖ్య ప్రయోజనం ఉంది, ప్రయోజకులు మంచి మంచి ఆఫీస్.
అమృత తుల్యమైన తల్లిపాల విశిష్టతను వివరిస్తూ ఏటా ఆగస్టు ఒకటి నుంచి ఏడవ తేదీ వరకు తల్లిపాల వారోత్సవాలను నిర్వహిస్తున్నామని, నవజాత శిశువులకు తల్లిపాలే శ్రేష్టమన్నారు. తల్లి బిడ్డల శ్రేయస్సుకు తల్లిపాల వినియోగం ఎంత అవసరమో వివరించారు. పుట్టిన బిడ్డకు మొదటి గంటలోపే తల్లిపాలు పట్టించాలన్నారు. మొదటి ఆరు నెలలు తల్లిపాలు శ్రేష్టమన్నారు.
సో ఈ రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరము తల్లిపాల వారోత్సవాల్లో మెయిన్ థీమ్ ఏంటంటే close the gap, close the gap and breast feeding support for all.
డబ్బా పాలు వద్దు, తల్లిపాలు ముద్దు అనే నినాదంతో ముందుకు సాగాలని వరంగల్ సీకేఎం ప్రసూతి దవాఖాన superintendent Nirmala పిలుపునిచ్చారు.
Bonding కూడా ఫస్ట్ ఫస్ట్ ఇచ్చే పాలు ఆ ఇచ్చే క్రమంలో బాండింగ్ అనేది, మాతృత్వం అనేది నిర్మాణం అవుతుంది. ఈ విధమైన ప్రయోజనాలు ఉంటాయి. సొసైటీ ఫ్యామిలీకి ఫ్యామిలీకి ఏ విధంగా ప్రయోజనం ఉంటుంది? ఇప్పుడు తల్లి పాలు రాలేదనుకోండి, బేబీకి ఏ పాలు ఇవ్వాలి? పౌడర్ పాలు, గేదె పాలు, ఆవు పాలు, ఇవన్నీ కొనాలి.
చాలా మంది కారు పుట్టినప్పుడే పళ్ళు రా- ఆ, పాలు రావట్లేదండి అని చెప్తున్నారు. లేదు, మనం ఎప్పుడైనా ఒక ఉద్దేశం పెట్టుకున్నాము అంటే దానికి ఒక ఏమంటే ప్రొసీజర్ అంటాం, దాన్ని ఒక విధానంగా తయారు చేస్తాం. ప్లస్ మనం చెప్పుకుంటే అలా ఫస్ట్ వెళ్ళేది ఏంటంటే హైరార్కీ అంటాం, means village level. Village level ఎవరెవరు వర్క్ చేస్తారు? ఆశా వర్కర్స్, అంగన్వాడీస్, సబ్ సెంటర్లో, then medical officer. వీళ్ళందరూ ఎవ్రీ ఎవరైతే ఎలిజిబుల్ కపుల్స్ ఉన్నారో, ఎవరైతే ప్రెగ్నెంట్ మదర్ ఉన్నారో వాళ్ళని ఐడెంటిఫై చేసి then weekly weekly వాళ్ళకి చెకప్స్, హెల్త్ చెకప్స్ చేస్తారు. సో ఎవరైతే పాజిటివ్ మదర్స్ ఉన్నారో త్రూ అక్కడ నుంచే ఏదైతే విలేజ్ లెవెల్స్ నుంచే we have to conduct the and breast feeding techniques also. మనం ఎప్పుడైనా మదర్ అండ్ బేబీ హెల్తీగా ఉండాలంటే అదొక్కటే చూస్తాం కాదండి. మదర్ ఎప్పుడైతే ప్రెగ్నెన్సీ నైన్ మంత్స్ కంప్లీట్ అయ్యేంత వరకు, then after delivery వరకు కంపల్సరీ మనీ తల్లి పాలు ప్రాముఖ్యత అనేది స్టార్టింగ్ ప్రెగ్నెన్సీ నుంచే మనం వాళ్ళకి తల్లుల్లో వాళ్ళు ఎవరైతే వాళ్ళ ఫ్యామిలీలలో ఎవరైతే హెల్త్ వర్కర్స్ ఉన్నారో వాళ్ళు డోర్ టు డోర్ విజిట్ అంటాం. కంపల్సరీ మనం వాళ్ళకి చెప్పాలి. మనం లాస్ట్లో వాళ్ళకి ఏం చెప్పకుండా డెలివరీ అయిన తర్వాత పాలు రావట్లంటే రావండి. ఎవరైతే ఆశా వర్కర్స్ ఉన్నారో విలేజ్ లెవెల్లోనే మనం ఏవైతే చెకప్స్ చేస్తున్నామో అప్పుడే వాళ్ళకి పోషకాహారం అని చెప్తాం.
జంక్ ఫుడ్స్ అవాయిడ్ చేసేసి మదర్ మంచి ఆహారం తీసుకోవాలి. ఏవైతే వాళ్ళ యొక్క ఎకనామికల్ స్టేటస్ని బట్టి వాళ్ళ ఇంట్లో ఏవైతే అవైలబుల్ ఉన్నాయో అది మంచి న్యూట్రిషన్ తీసుకుంటే ఆటోమేటిక్ మదర్ నైన్ మంత్స్ లోపు కంప్లీట్ breast feeding అనేది వస్తుంది. దీనివల్ల ఏమవుతుందంటే after delivery breast feeding deficit అనేది ఉండదు. మనం కామన్గా చెప్పేది మనం breast feeding ఇంప్రూవ్ చేయాలంటున్నాం, కానీ మదర్స్ మనకి ఏం కంప్లైంట్ చేస్తారు, మాకు పాలు రావట్లేదండి, త్రీ డేస్ అవుతుంది, తల్లికి పాలు పడట్లేదు అంటాం. That is the mother mistake కాదండి. మనం ప్రాపర్గా ఎవరైతే హెల్త్ గైడెన్స్ ఉన్నారో వాళ్ళు వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయకపోవడం, వాళ్ళు ఏమేమి ఫుడ్ తీసుకోవాలి, వాళ్ళు ఏమేమి జాగ్రత్త తీసుకోవాలి, బ్రెస్ట్ కేర్ అనేది ఇంపార్టెంట్. సో ఇవన్నీ చేసుకుంటా ఉండి సమతుల్యమైన ఆహారం మదర్కి మనం ఎడ్యుకేట్ చేస్తే ఆటోమేటిక్గా ఎయిత్ మంత్స్ నుంచే మదర్కి అనేది ఫీడింగ్ ఉంటుంది. బట్ వాళ్ళు దాన్ని ఎక్స్ప్రెస్ చేయలేరు. వాళ్ళ మైండ్లో ఎవరైతే మనం చెప్పేదానికంటే పక్కన వాళ్ళు చెప్పింది వాళ్ళు ఎక్కువ వింటారు. ఆ అవకాశం అనేది మదర్స్కి ఇవ్వకూడదు. అమ్మ నువ్వు మంచిగా ముందు తినాలి, కడుపుతో ఉన్నప్పుడు తింటేనే నీ బేబీకి ఆటోమేటిక్గా నువ్వు పుట్టినప్పుడు మంచి పాలు ఇవ్వగలుగుతావు. దానివల్ల నీ బేబీ అనేది ఆరోగ్యంగా పెరుగు పెరుగుతుంది. దాని ద్వారా తల్లికి మదర్కి యొక్క బాండింగ్ అనేది మంచిగా ఉంటుంది. నువ్వు ఎప్పుడైతే మంచి ఆహారం తీసుకోలేదో మాల్ న్యూట్రిషన్ అంటే ఆ పోషకాహార లోపంతో పిల్లలు పుడతారు. అలాగే నీ తల్లి యొక్క ఆరోగ్యం క్షీణిస్తుంది. దానివల్ల మదర్ అనేది బేబీకి సఫిషియెంట్ పాలు ఇవ్వలేకపోవడం వల్ల బేబీ యొక్క గ్రోత్ అండ్ డెవలప్మెంట్ ఎఫెక్ట్ పడుతుంది. That is మనం ఫస్ట్ మదర్స్కి ఒకలాంటి భయంతో పాటు ధైర్యం చెప్పాలి, అప్పుడే వాళ్ళు అవేర్గా ఉంటారు. మన పక్కన ఉన్న వాళ్ళు జంక్ ఫుడ్స్ అది ఇది పెట్టడం వల్ల ఆటోమేటిక్గా మదర్లోని పాలు అనేది ఇంకిపోతుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే
డాక్టర్స్కి, సీనియర్ నర్సింగ్ స్టాఫ్కి అందరికీ నా నమస్కారములు. ఈ ఆగస్టు ఫస్ట్ వారము తల్లిపాల ప్రాముఖ్యత తెలిపే వారము. ముఖ్యంగా డెలివరీ అయిన వెంటనే మురుగు పాలు పట్టించడం అనేది చాలా మంచి ప్రక్రియ. ఈ మురుగుపాలు అమృతం లాంటిది. ఈ బేబీకి రోగనిరోధక శక్తి పెంచుతాయి. తల్లిపాలు ఆ బిడ్డ వరకే, తల్లి యొక్క బిడ్డ వరకే డిజైన్ చేయబడి ఉంటాయి. అందువల్ల బేబీకి కడుపు నొప్పి, డయేరియా అలాంటివన్నీ అరికట్టచ్చు. తల్లిపాలు ఇవ్వడం వల్ల ఈ అంటే వ్యక్తిగత శుభ్రత, చేతులు శుభ్రంగా కడుక్కోవడం ఇవన్నీ నేర్పిస్తే తల్లిదండ్రులు తల్లి వాళ్ళకి బేబీకి ఇన్ఫెక్షన్స్ అనేవి రావడం తగ్గుతాయి. ఫ్యూచర్లో కూడా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే పాలిచ్చే తల్లులు ఆరు నెలల వరకు తల్లిపాలే ఇవ్వడం ముఖ్యము. ఈ ఆరు నెలల్లో వాళ్ళకి బలవంత బలవర్ధకమైన ఆహారం ఇవ్వాలి. అన్నము, పప్పు, గుడ్లు, మాంసము, గోధుమలు ఇలాంటివి ఎక్కువగా తల్లికి ఆరోగ్యం వాళ్ళ ఆహారం, తల్లి తల్లికి ఇచ్చే ఆహారం కూడా చాలా ముఖ్యము. దీనివల్ల తల్లికి బిడ్డకి ఆరోగ్యపరమైన సమస్యలు ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి. ఇది రొమ్ము రొమ్ము క్యాన్సర్, గర్భ గర్భసం వ్యాధులు ఇలాంటివి ఫ్యూచర్లో రాకుండా ఉంటాయి తల్లికి. అలాగే పాపకు కూడా వ్యాధి నిరోధక శక్తి పెరుగుతుంది. ఫ్యూచర్లో వచ్చే ఉపసం అంటే ఒబేసిటీ ప్రాబ్లమ్స్ కూడా తగ్గుతాయి. అందువలన ఈ తల్లిపాల వారోత్సవాలను.